రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈ రోజు ఏంటంటే మిరప గురించి. సో ఏంటంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే మిరప సాగు ఎక్కువగా చేస్తున్నారు. తెలంగాణ నుంచి మహబూబాద్, ఖమ్మం, వరంగల్, సూర్యాపేట ఈ రైతులు అయితే నాకు కాంటాక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మన తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో పంట కాలం వ్యవధి చూసుకున్నట్లయితే దాదాపుగా ముప్పై రోజుల నుంచి యాభై అరవై రోజులు, డెబ్బై రోజుల వ్యవధి వరకు అయితే ఉన్నాయి. సో అయితే ముఖ్యంగా వచ్చేసి ఎర్ర నల్లి వలన వచ్చేసి కొనలు మాడిపోతున్నాయి అనేసి రైతులు చెప్తున్నారు. ముడత అనేది అధికంగా వస్తుంది. ముడతను కంట్రోల్ చేసినప్పటికీ కూడా ఈ ఎర్ర నల్లి అనేది కంట్రోల్ అవ్వట్లేదు. దీనికి సరైన నివారణ అయితే చెప్పండి అనేసి చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే ఫోన్ చేయడం అయితే జరుగుతుంది. సో నేను అందుకోసం అయితే ఇప్పుడు ఒక మంచి వీడియోని అయితే చేస్తున్నాను. అంటే ఈ ఎర్ర నల్లికి, ఈ ముడత, పై ముడతకి, త్రిప్స్కి, నల్లులకి పర్ఫెక్ట్గా పనిచేసే మందునైతే తెలియజేస్తున్నాను. సో ఇది వచ్చే ధనుకా వారి డిసైడ్. ఈ ధనుకా వారి డిసైడ్ అనే మందు ఇదైతే పక్కాగా మనకు ఎర్ర నల్లికి పనిచేస్తుంది. మరియు ఈ ముడత అనేది రాకుండా త్రిప్స్కి, నల్లులకైతే ఇది బాగా పనిచేస్తుంది. పై ముడత అనేది కింది ముడత అనేది మొత్తం అయితే పోతుంది. సో దాంతోపాటు వచ్చేసి మనకు ఇగురు అనేది సన్న ఇగురుతోని నీట్గా రావడానికి అయితే ఈ ధనుకా వారి డిసైడ్ పనిచేస్తుంది. దీంట్లో కెమికల్ కనుక చూసుకున్నట్లయితే ఇటోఫెన్ ప్రాక్స్ సిక్స్ పర్సెంట్ అయితే ఉంటుంది. మరియు ఇంకొక కెమికల్ను కూడా దీంట్లో జత చేయడం జరిగింది. అది diafenthiuron twenty five percent W G wettable granule రూపంలో అయితే ఇది మనకు అవైలబుల్గా ఉంది. ఇంకా వారి డిసైడ్ను వాడుకోవాల్సిన మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి ఐదు వందల గ్రాముల వరకు అయితే వాడుకోవచ్చు. నాలుగు వందల నుంచి ఐదు వందల గ్రాములు అయితే మనం ఎకరానికి అయితే వాడుకోవచ్చు. సో దీన్ని వాడుకోవడం వల్ల అయితే మనకు ఎర్ర నల్లులు, పై ముడత, కింది ముడత, ఈ త్రిప్స్ అనేది పూర్తిగా అయితే నశిస్తాయి. దీన్ని అయితే మనం ఖచ్చితంగా పంట కాలంలో అయితే రెండు సార్లు అయితే కంపల్సరీ స్ప్రే చేసుకోవచ్చు. మన పంట స్టేజ్తో సంబంధం లేదండి. కనీసం ఒక ముప్పై రోజుల పంట వ్యవధి దాటిందంటే ఖచ్చితంగా మనం ఈ ఈ మందునైతే డిసైడ్ అయిన మందునైతే వాడుకోవచ్చు, కంపల్సరీ అయితే వాడుకోవచ్చు. సో వాడుకోవాలి కూడా, ఎందుకంటే ఎర్ర నల్లుల ప్రభావం వలన మన కొనలు అనేవి మాడిపోవడం అయితే జరుగుతుంది. సో దీనికి కాంబినేషన్గా ఏదైనా కలుపుకోవచ్చు, లేదంటే దీన్ని సపరేట్గా వాడుకోవచ్చు. దీన్ని ఒకవేళ కాంబినేషన్గా కలుపుకోవాలి అనుకుంటే న్యూట్రియన్స్ కలుపుకోవచ్చు. అంటే ఎరిస్ కంపెనీ వాళ్ళది వాళ్ళది అగ్రిప్రో ప్లస్ దీన్ని కలుపుకోవచ్చు, లేదంటే సింజెంటా వారి ఇసి అభియాన్ కూడా కలుపుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒక దానిని మనం ఈ డిసైడ్ అయిన మందులో కలుపుకొని స్ప్రే చేసుకుంటే పంట గ్రోత్ కూడా బాగా వస్తుంది. సైడ్ బ్రాంచెస్ కింద నుంచి గుబురుగా రావడానికి అయితే మంచిగా అయితే ఇది ఉపయోగపడుతుంది డిసైడ్ అనే మందు. సో ఇదండి, ఇలాంటి మరెన్నో విషయాలు మన ఛానల్ అయితే అందిస్తాను. మీరైతే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.